నమస్కారం. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలోకి ఒక లోతైన ప్రయాణం చేద్దాం.
నమస్కారం.
మన ముందు TET అంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కోసం సిద్ధం చేసిన కొన్ని నోట్సున్నాయి.
అవును.
అయితే మనం కేవలం బట్టి పట్టే పద్ధతిలో కాకుండా అసలు మన భాషలోని అందం, దాని వెనకున్న తర్కమేమిటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
కరెక్ట్. వ్యాకరణమంటే కేవలం నియమాల సమాహారం కాదు. అది మన ఆలోచనా విధానానికి ఒక అద్దం లాంటిది.
సరిగ్గా అదే పాయింట్కి వస్తున్నాను. నాకెప్పుడూ ఒక ఆశ్చర్యం కలిగించే విషయమేంటంటే, మనం తెలుగులో మాట్లాడేటప్పుడు అతను వచ్చాడు, అతను తిన్నాడు, అతను వెళ్ళాడు అని చిన్న చిన్న వాక్యాలుగా విడగొట్టి చెప్పం.
చెప్పం, నిజమే.
దానికి బదులుగా అతను వచ్చి, తిని, వెళ్ళాడు అని ఒకే ప్రవాహంలో చెప్తాం. పనులను ఒక గొలుసుకట్టులా కలపడం వెనక మన ఆలోచన విధానం ఎలా ప్రతిబింబిస్తుంది, ఈ పత్రాలు దాన్ని వ్యాకరణపరంగా ఎలా విడదీసి చూపిస్తున్నాయో ఈరోజు చర్చిద్దాం. మొదలు పెడదామా?
తప్పకుండా. మీరు చెప్పిన ఈ గొలుసుకట్టు నిర్మాణంలో రెండు ముఖ్యమైన భాగాలున్నాయి. మన దగ్గరున్న ఈ నోట్స్ ప్రకారం వాటినే సమాపక, అసమాపక క్రియలు అంటారు.
ఓకే.
క్రియ అంటే పనిని తెలిపే పదం. అయితే ఆ పని పూర్తయిందా లేదా అనేదాన్ని బట్టి ఈ తేడా వస్తుంది. ముందుగా వాక్యానికి ముగింపు పలికే సమాపక క్రియల గురించి మాట్లాడుకుందాం.
సమాపక క్రియలు ఆ పేరులోనే ఉంది కదా, సమాప్తం అని. అంటే ఇవి ఒక ఫోటో లాంటివన్నమాట. ఒక క్షణాన్ని పట్టి బంధించి ఆ కథను అక్కడితో పూర్తి చేస్తాయి. అంతేనా?
అద్భుతమైన పోలిక, ఖచ్చితంగా అంతే. ఈ నోట్స్లో ఉన్న నిర్వచనం కూడా అదే చెప్తోంది. పూర్తి అయిన పనిని తెలియజేయు క్రియలు సమాపక క్రియలు.
అంటే వాక్యానికి ఒక సంపూర్ణమైన అర్థాన్నిస్తాయి.
అవును. వినేవారికి ఇక ఆ తర్వాత ఏమైంది అనే ప్రశ్న రాదు. ఉదాహరణకు, రవి రఘుని కొట్టాడు.
ఆగాను. రవి రఘుని కొట్టాడు. ఈ వాక్యం వినగానే ఆ సంఘటన మన కళ్ల ముందు కనపడి అక్కడితో ముగిసిపోయినట్టు అనిపిస్తోంది.
కరెక్ట్.
కర్త, కర్మ, క్రియ అన్నీ స్పష్టంగా ఉన్నాయి. ఆ కొట్టాడు అనే పదం ఒక ఫుల్ స్టాప్ పెట్టినట్టుంది.
అవును, ఆ ఫుల్ స్టాప్ పెట్టగల శక్తే సమాపక క్రియల లక్షణం. మన దగ్గర మరికొన్ని ఉదాహరణలున్నాయి. వాటిని చూస్తే ఇంకా స్పష్టత వస్తుంది. రాము పుస్తకం చదివాడు.
ఓకే.
ఈ వాక్యంలో చదివాడు అనేది సమాపక క్రియ. రాము చదవడం పూర్తి చేశాడు. ఆ పని ముగిసింది.
అలాగే అమ్మ వంట చేసింది. ఇక్కడ చేసింది అనే క్రియతో ఆ పని పూర్తయినట్టు తెలుస్తుంది. ఇక ఆ తర్వాత వడ్డించిందా లేదా అనేది వేరే వాక్యం.
అవును, అది వేరే విషయం.
కాని వంట చేయడం అనే ప్రక్రియ మాత్రం పూర్తయింది.
సరిగ్గా పట్టుకున్నారు. ఇంకో ఉదాహరణ, కమల బడికి వెళ్ళింది. ఇక్కడ వెళ్ళింది అనే క్రియతో ఆమె ప్రయాణం పూర్తయి గమ్యం చేరినట్లు స్పష్టమవుతోంది.
అంటే కొట్టాడు, చదివాడు, చేసింది, వెళ్ళింది. ఈ క్రియలన్నీ ఒక చర్యకు ముగింపు పలుకుతున్నాయి.
అవును, అందుకే వీటిని సమాపక క్రియలు అంటారు.
అంటే ఒక పూర్తి ఆలోచనను, ఒక పూర్తి సంఘటనను చెప్పడానికి మనం సమాపక క్రియలను వాడతాం. ఇవి వాక్యానికి పునాది లాంటివి.
నిజమే.
కాని కొన్నిసార్లు మనకు ఫోటో కాదు, ఒక వీడియో కావాలి. ఒక పని తర్వాత మరో పని, అలా కథ సాగుతూ ఉండాలి. ఆ వీడియోలాంటి ప్రవాహాన్నిచ్చేవే మీరు ఇందాక చెప్పిన రెండో రకం క్రియల, అసమాపక క్రియల.
ఖచ్చితంగా. మీ పోలిక ఈ విషయాన్ని చాలా సులభం చేస్తోంది. ఫోటోలు సమాపక క్రియలైతే ఆ ఫోటోలను కలిపి ఒక వీడియోను సృష్టించేవే అసమాపక క్రియలు. ఈ నోట్స్లో చెప్పినట్టు పూర్తిగాని పనిని తెలియజేయు క్రియలు అసమాపక క్రియలు. ఇవి వాక్యాన్ని పూర్తి చేయవు. పైగా
వినేవారిలో ఆ తర్వాత అనే కుతూహలాన్ని రేకెత్తిస్తాయి.
సరిగ్గా అదే.
ఆసక్తికరంగా ఉంది. అంటే అసమాపక క్రియ అనేది కేవలం వ్యాకరణ నియమం కాదు, అది ఒక వాక్యంలో తర్వాతి భాగానికి మనమిచ్చే ఒక వాగ్దానం లాంటిది. ఇంకా చెప్పాల్సిందుంది అని వినేవారిని సిద్ధం చేస్తున్నామన్నమాట.
అవును, ఒక రకంగా ఇది వాగ్దానమే. ఇందాకటి ఉదాహరణనే తీసుకుందాం. కమల బడికి వెళ్ళింది అనేది పూర్తి వాక్యం.
కరెక్ట్.
కాని ఆ కథను మనం పొడిగించాలనుకుంటే కమల బడికి వెళ్ళి అని మొదలుపెట్టగానే మన మెదడు వెంటనే వెళ్ళి ఏం చేసింది అని అడుగుతుంది.
అవును, అడుగుతుంది.
అక్కడ వెళ్ళి అనేది అసమాపక క్రియగా మారి కథను ముందుకు నడిపే వారధిలా పనిచేస్తుంది.
ఆహా, ఇప్పుడు అర్థమైంది. ఇందాక మనం చూసిన సమాపక క్రియల ఉదాహరణలనే అసమాపక క్రియలుగా మార్చి చూస్తే ఈ వారధి ఎలా పనిచేస్తుందో ఇంకా బాగా తెలుస్తుంది.
తప్పకుండా చూద్దాం.
రాము పుస్తకం చదివి అంటే చదివి ఏం చేశాడు? నిద్రపోయాడా? నోట్స్ రాసుకున్నాడా? ప్రశ్న మిగిలిపోయింది.
అదే అమ్మ వంట చేసి చేసి ఏం చేసింది? అందరికీ వడ్డించిందా లేదా అలసిపోయి కూర్చుందా?
అవును.
ఈ చదివి, చేసి, వెళ్ళి లాంటి పదాలు ఒక పని పూర్తయిందని సూచిస్తున్నా దాని తర్వాత జరగబోయే మరో పనితో ముడిపడి ఉంటాయి. అందుకే ఇవి అసంపూర్ణంగా అనిపిస్తాయి.
ఒక ఫన్నీ ఉదాహరణ చూద్దాం. దొంగ బ్యాంకులోకి దూరి అని వాక్యమాపితే ఎంత టెన్షన్ ఉంటుంది?
నిజమే. దూరి ఏం చేశాడు? డబ్బు తీసుకున్నాడా? పారిపోయాడా? లేక అక్కడ కూచుని టిఫిన్ చేశాడా?
అదే కదా.
ఆ దూరి అనే ఒక్క పదం మొత్తం కథను తన తర్వాత లాక్కొస్తుంది. అదే అసమాపక క్రియకున్న బలం. అది కథనంలో వేగాన్ని, ఉత్కంఠను నింపుతుంది.
సరే, ఈ రెండింటి మధ్య తేడా ఇప్పుడు స్పష్టంగా ఉంది. అయితే TET లాంటి పరీక్షల్లో సమయం తక్కువగా ఉంటుంది.
అవును, ఒత్తిడి కూడా ఉంటుంది.
ఆ ఒత్తిడిలో వీటిని తప్పుల్లేకుండా గుర్తించడానికి ఏదైనా సులభమైన చిట్కా ఉందా? ఈ నోట్స్లో అలాంటిదేమైనా సూచించారా?
సూచించారు.
చాలా సులభమైన, ప్రభావవంతమైన ఒక గుర్తింపు ప్రశ్న పద్ధతి ఉంది.
ఓ, ఏమిటది?
ఒక క్రియను చూసినప్పుడు మనల్ని మనం ఈ ఒక్క ప్రశ్న వేసుకోవాలి. వాక్యం పూర్తయ్యిందా?
వాక్యం పూర్తయిందా? చాలా సింపుల్గా ఉంది. దీనికి వచ్చే సమాధానాన్ని బట్టి ఎలా నిర్ధారించుకోవాలి?
ఒకవేళ అది సమాపక క్రియ అయితే ఈ ప్రశ్నకు సమాధానం మనసులో స్పష్టంగా అవును అని వస్తుంది.
ఎందుకంటే అది ఆలోచనను పూర్తి చేస్తుంది కాబట్టి.
కరెక్ట్. ఉదాహరణకు, రాము పుస్తకం చదివాడు. వాక్యం పూర్తయిందా? అయింది. కాబట్టి చదివాడు సమాపక క్రియ.
అదే అసమాపక క్రియ అయితే రాము పుస్తకం చదివి, వాక్యం పూర్తయిందా? లేదు. చదివి ఏం చేశాడు అనే ప్రశ్న అలాగే ఉంది.
అంతే.
కాబట్టి చదివి అనేది అసమాపక క్రియ. ఇది నిజంగా చాలా సులభమైన పద్ధతి.
అవును, ఈ ఒక్క ప్రశ్నతో దాదాపు అన్ని సందేహాలు తీరిపోతాయి.
అయితే నాకిక్కడో చిన్న సందేహం.
అడగండి.
ఇప్పటివరకు మనం చూసిన అసమాపక క్రియలు చేసి, వెళ్ళి, తిని లాంటివన్నీ భూతకాలానికి సంబంధించినవి. అంటే ఒక పని అయిపోయాక మరో పని.
అవును, భూతకాల అసమాపక క్రియలు అవి.
కాని కొన్నిసార్లు చేస్తూ, చూస్తూ, నడుస్తూ లాంటి వర్తమానకాల అసమాపక క్రియలు కూడా వస్తాయి కదా. ఉదాహరణకు, అతను పాటలు వింటూ నడిచాడు.
చాలా మంచి ప్రశ్న అడిగారు.
పరీక్షల్లో ఇవి కొంచెం కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉందా? ఈ నోట్స్లో వీటి గురించి ఏమన్నా చెప్పారా?
ఈ నోట్స్లో దీన్ని స్పష్టంగా ప్రస్తావించనప్పటికీ ఇది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది చాలామంది చేసే పొరపాటు.
ఓకే.
చేసి అనే భూతకాల అసమాపక క్రియ వాడితే ఒక పని పూర్తయ్యాక మరో పని మొదలైనట్టు అర్థం. అతను స్నానం చేసి అన్నం తిన్నాడు. అంటే ముందు స్నానం పూర్తయింది, తరువాత భోజనం మొదలైంది.
ఓకే, ఒకటి తర్వాత ఒకటి, సీక్వెన్స్ లాగా.
అదే చేస్తూ అనే వర్తమానకాల అసమాపక క్రియ వాడితే రెండు పనులు ఒకేసారి జరుగుతున్నట్టు అర్థం. అతను టీవీ చూస్తూ అన్నం తిన్నాడు.
అంటే టీవీ చూడటం, అన్నం తినడం ఏకకాలంలో జరుగుతున్నాయి.
ఖచ్చితంగా. ఈ చిన్న తేడా వాక్యం యొక్క అర్థాన్ని మార్చేస్తుంది. పరీక్షల్లో దీన్ని గమనించడం చాలా ముఖ్యం.
అద్భుతం! ఈ చిన్న వివరణతో చాలా పెద్ద కన్ఫ్యూషన్ తొలగిపోయింది.
అంటే అసమాపక క్రియలు కేవలం పనులను కలపడమే కాదు,
అవి ఏ క్రమంలో లేదా ఏ సమయంలో జరుగుతున్నాయో కూడా సూచిస్తాయన్నమాట.
ఇప్పుడు మనం మొదట్లో అనుకున్న విషయానికి వద్దాం. ఈ వ్యాకరణ నిర్మాణం మన ఆలోచనా విధానం గురించి ఏం చెప్తోంది? అదే అసలైన విషయం. మనం ఆలోచించేటప్పుడు విడివిడి సంఘటనలుగా ఆలోచించం. మన మెదడులో ఆలోచనలు ఒక ప్రవాహంలా సాగుతాయి.
ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి.
అవును. ఆ సహజమైన ఆలోచనా విధానాన్ని మన భాష ఎంత అందంగా పట్టుకుందో చూడండి. ఇందాక మీరు చెప్పినట్టు వచ్చి తిని వెళ్ళాడు అనే వాక్య నిర్మాణమే దీనికి నిదర్శనం.
నిజమే. అతను ఇంటికి వచ్చాడు, అతను స్నానం చేశాడు, అతను అన్నం తిన్నాడు, అతను ఆఫీస్కు వెళ్ళాడు అని నాలుగు వేర్వేరు వాక్యాలుగా చెబితే
అది ఎవరో రోబో మాట్లాడినట్టుంటుంది.
అవును, అందులో సహజత్వం, ఆ ఫ్లో అనేవి లోపిస్తాయి.
ఖచ్చితంగా.
అసమాపక క్రియలు మన భాషకు ఒక రకమైన ఆర్థిక సౌలభ్యాన్ని, అంటే ఎకానమీ ఆఫ్ వర్డ్స్ని ఇస్తాయి.
తక్కువ పదాలతో ఎక్కువ భావాన్ని చెప్పడం.
సరిగ్గా అదే. ఆ మొదటి మూడు అసమాపక క్రియలు వచ్చి, చేసి, తిని ఒకదాని తర్వాత ఒకటిగా పనుల క్రమాన్ని ఒక గొలుసులా వివరిస్తూ, వాక్యాన్ని ముందుకు నడిపిస్తూ, చివరికి వెళ్ళాడు అనే ఒకే ఒక సమాపక క్రియ దగ్గర ఆలోచనను పూర్తి చేస్తున్నాయి.
అంటే సమాపక క్రియలు వాక్యానికి గమ్యస్థానమైతే, అసమాపక క్రియలు ఆ గమ్యానికి చేర్చే దారులు, మలుపులు లాంటివి.
మంచి పోలిక.
ఈ నిర్మాణం వల్లే మన కథలు, కవిత్వం, చివరికి మన రోజువారీ సంభాషణలు కూడా అంత ప్రవహించినట్టు సహజంగా ఉంటాయి.
అవును, వ్యాకరణాన్ని కేవలం మార్కుల కోసం కాకుండా మన భాష వెనుక ఉన్న ఈ సౌందర్యాన్ని, తర్కాన్ని అర్థం చేసుకుంటే దాన్ని నేర్చుకోవడం ఒక భారంగా కాకుండా ఒక ఆవిష్కరణలా అనిపిస్తుంది.
ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలోని ఒక ముఖ్యమైన అంశం గురించి చాలా లోతుగా, స్పష్టంగా తెలుసుకున్నాం. సమాపక, అసమాపక క్రియల మధ్య తేడా, వాటిని గుర్తించే చిట్కాలు, వాటి వెనుకున్న ఆలోచనా విధానం అన్నీ ఇప్పుడు ఒక కొత్త వెలుగులో కనిపిస్తున్నాయి.
అవును.